SHOaptv ప్రేక్షకులకు నమస్కారం. క్షయ, tuberculosis ప్రస్తుతం కలవరపెడుతున్న ఒక తీవ్రమైన సమస్య. ఈ వ్యాధి గురించి మనకు అవగాహన కలిగించేందుకు ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ general physician doctor N Ramana గారు. నమస్కారం డాక్టర్ రమణ గారు.
SHOaptv ప్రేక్షకులకు నమస్కారములు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
డాక్టర్ గారు, ముందుగా ఆ ప్రేక్షకుల కోసం క్షయ, అదే మన tuberculosis, దీనికి సంబంధించిన క్రిములు శరీరంలోకి ఎలా ప్రవేశిస్తాయి, ఈ అంశం మీద ముందుగా వివరించగలరు సార్?
ఈ tb క్రిములు సూక్ష్మ క్రిములండి, క్షయక్రిములు మనకు కంటికి కనిపించవు. ఒక వ్యక్తికి ఊపిరితిత్తులలో ఈ క్షయ వ్యాధి ఉన్న వ్యక్తి దగ్గినప్పుడు ఆ క్షయ క్రిములు గాలిలోకి వస్తాయి, మన చుట్టూ ఉంటాయి, ఆ పేషెంట్ చుట్టూ. ఆ రోగి చుట్టూ ఎవరైతే ఉంటారో వారు ఆ క్రిములు కల గాలిని పీల్చుకున్నప్పుడు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి అక్కడ సెటిల్ అవుతాయండి, అక్కడ చేరుతాయి. అక్కడ నుంచి రక్తంలో ప్రవేశించి మిగతా భాగాలకు కూడా చేరుతాయి. ఈ విధంగా చేరిన తరువాత శరీరము ఈ క్రిములను గుర్తించి అవి వాటిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మన రోగ నిరోధక శక్తి చాలా వాటిని కంట్రోల్ చేసి ఆ క్రిముల చుట్టూ ఒక గోడలాగా వాల్ కట్టేస్తుందండి. దానివల్ల మన శరీరంలో క్రిమి ఉంటుంది కానీ మనకు రోగం రాదు. ఆ క్రిమిని వ్యాప్తి చెందకుండా రోగ నిరోధక శక్తి కాపాడుతుంది. ఆ విధంగా మన బాడీలో చాలా రోజులు ఉంటుంది. 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత మన బాడీ నిరోధక శక్తి ఎప్పుడైతే కొంచెం తక్కువ ఉంటుందో ఆ సమయంలో ఆ tb క్రిములు, క్షయక్రిములు వ్యాప్తి చెంది మనకు రోగాన్ని కలగజేస్తాయి.
Good sir. ఇప్పుడు మనకి మీరు అన్నారు క్షయక్రిములు వ్యాప్తి చెంది మనకు రోగాన్ని కలుగజేసినప్పుడు ఆ రోగికి ఎలాంటి లక్షణాలు బయటపడతాయి సార్? ఒకవేళ లక్షణాలు లేకుండా కూడా ఈ tb అనేది సంక్రమిస్తుందా?
లక్షణాలు అనేది శరీరంలో ఏ భాగానికి tb వస్తుందో దానిని బట్టి ఉంటాయండి. ఊపిరితిత్తుల్లో వచ్చిన వాళ్లకు దగ్గు, ఛాతిలో ఒక పక్క నొప్పి రావచ్చు. మెదడుకు tb వచ్చిన వాళ్లకు తలనొప్పి లేదా ఫిట్స్ అలా రావచ్చు.
పేగుకు tb వచ్చిన వాళ్లకు మోషన్ సరిగా రాకపోవచ్చు. ఇవి కాకుండా మొదటి దశలో చాలామందికి రాత్రిపూట కొంచెం జ్వరం రావడం లేదా చెమటలు రావడం, కొంచెం ఆకలి తగ్గడం, కొంచెం బరువు తగ్గడం ఉంటాయి. మనిషి తను రోజు చేసుకునే పనులు, తినడము, స్నానం చేయడము, ఉద్యోగానికి వెళ్ళడం లేదా చదువుకోవడం, ఇవన్నీ చేయగలుగుతారు. నీరసం కొంచెమే ఉంటుంది. లక్షణాలు కొద్ది స్థాయిలో ఉంటాయి కాబట్టి పేషెంట్లు, రోగులు ఈ లక్షణాలు నాకు పని ఎక్కువ అవ్వడం వల్ల వచ్చింది అని వారికి వారు సర్ది పెట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. ఆ లక్షణాలు తీవ్రతరం అయిన తర్వాత వెళ్తారు.
Okay sir. Sir, ఏ వ్యాధి అయినా కానీ ఆ వ్యాధిని మనం ట్రీట్మెంట్ చేయాలంటే వైద్యుల సలహా మేరకు క్రమం తప్పకుండా మందులు వాడటం, పరీక్షలు చేయించుకోవడం ముఖ్యం సార్. ఇప్పుడు ఈ tb వ్యాధికి వచ్చేసరికి రోగి వాడే మందులు ఎన్ని నెలలు లేదా ఎన్ని సంవత్సరాలు వాడాల్సి ఉంటుంది సార్?
ఓకే అండి. ఫస్ట్ రోగ నిర్ధారణ అనేది చేయాలండి. ఈ tb క్షయ రోగాన్ని ఎలా నిర్ధారణ చేయాలి అనేది MBBS డాక్టర్లకు మాత్రమే నేర్పిస్తారు. సో లక్షణాలు ఉన్న రోగులు MBBS చదివిన అలోపతి డాక్టర్ను కలిస్తే రోగ నిర్ధారణ త్వరగా అవుతుంది. ఇతరులను కలిస్తే వాళ్ళకు ఆ రోగం గురించి అవగాహన లేకపోవడం వలన నిర్ధారణ ఆలస్యం అవుతుంది. ఆలస్యమైనప్పుడు రోగం తీవ్రతరం దాలుస్తుంది. సో మొదటిది tb వ్యాధి, దగ్గు ఎక్కువ రోజులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అలోపతి వైద్యుడిని, గవర్నమెంట్ సెక్టార్ కానివ్వండి, ప్రైవేట్ సెక్టార్లో కానివ్వండి, MBBS చదివిన వాళ్ళను కలవాలి. రెండు, ఈ ట్రీట్మెంట్కి వచ్చేటప్పటికి కనీసం 6 నెలలు tb మందులు వాడాల్సి వస్తుంది. రెండోసారి tb వచ్చిన వాళ్ళకైతే దాదాపు 2 సంవత్సరాలు వాడాల్సి వస్తుంది. మెదడు అలా వచ్చిన వాళ్ళకి 9 నెలల నుంచి 12 నెలల వరకు tb మందులు వాడాల్సి వస్తుంది. సో ఎక్కువ కాలం మందులు వాడాలి, ఖర్చు ఎక్కువ ఉంటుంది. మొదటి దశలో MBBS డాక్టర్ను కలిస్తే తొందరగా ఆ వ్యాధి నిర్ధారణ జరిగితే ఊపిరితిత్తుల్లో క్షయవ్యాధి ఉండి దగ్గడం వలన ఇతరుల శరీరాలలోకి ఆ క్రిమి పోకుండా ఉంటుంది. సో త్వరగా వ్యాధి నిర్ధారణ జరగాలంటే రోగులు అలోపతి వైద్యుడు MBBS డాక్టర్ను మొదటి దశలోనే ఒక వారం రోజులు బాగలేదు, వారం రోజులు దగ్గు వస్తుంది, 2 వారాలు దగ్గు వస్తుంది అంటే ఆలస్యం చేయకుండా కలవాలి. లక్షణాలు కొద్దిగా ఉన్నాయి, నాకు ఏమీ లేదు అని సరిపెట్టుకోకూడదు.
Very good sir. Sir, మరొక పదం మేము తరచుగా వింటూ ఉంటున్నాం, లేటెంట్ tuberculosis. దీని గురించి మాకు వివరించగలరా సార్?
లేటెంట్ tuberculosis అంటే మన శరీరంలో టీబీ క్రిమి ఉంటుంది, మన రోగ నిరోధక శక్తి ఆ క్రిమిని కట్టడి చేసి ఒక బాల్ లాగా చుట్టూ ఒక బాల్లో బంధించి ఉంటుంది. క్రిమి ఉంటుంది కానీ మనకు రోగం ఉండదు, జ్వరం ఉండదు, ఆకలి తగ్గడం ఉండదు, బరువు తగ్గడం ఉండదు, దగ్గు ఉండదు, తలనొప్పి ఉండదు. దానిని లేటెంట్ tuberculosis అంటారండి.
అది ట్యూబర్కులోసిస్గా మారే అవకాశం ఉందంటారు సార్, లేటెంట్ tuberculosis?
మనం ఇప్పుడు షుగర్ కంట్రోల్లో లేనప్పుడు మన రోగ నిరోధక శక్తి తగ్గుతుందండి. ఆ తగ్గినప్పుడు ఈ టీబీ క్రిములు ఒకటి ఉన్నది 1000 అవుతాయి, 1,00,000 అవుతాయి, మనకు రోగాన్ని కలుగజేస్తాయి. స్టిరాయిడ్స్, పవర్ఫుల్ స్టిరాయిడ్స్ వాడుతున్నారు. ఈ డెక్సామిథసోన్, బీటామిథసోన్ అని ఇంజెక్షన్లు, ట్యాబ్లెట్లు నొప్పులకు, సాధారణ నొప్పులకు వాడడం వలన ఆ స్టిరాయిడ్ ట్యాబ్లెట్స్ రోగ నిరోధక శక్తిని పనిచేయకుండా చేస్తాయి. అవి ఎప్పుడైతే పని చేయకుండా ఉంటుందో లేటెంట్ కట్టడి చేయబడి ఉన్న tuberculosis క్రిములు వ్యాప్తి చెంది రోగాన్ని కలుగజేస్తాయి. అట్లానే కొన్ని ఇమ్యూనోసప్రెసెంట్ డ్రగ్స్ క్యాన్సర్లో అట్లా వాడుతుంటాం. అలాంటి సందర్భాల్లో మనకు ఈ tuberculosis వచ్చేదానికి అవకాశం ఉంటుందండి.
Very good sir. ఇప్పుడు అసలు ఈ టీబీ వ్యాధి సంక్రమించకుండా ఉండాలంటే ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి సార్?
ప్రతి ఒక్కరూ 2 వారాలు దగ్గు ఉందంటే ఖచ్చితంగా MBBS చదివిన అలోపతి వైద్యుల్ని కలవాలి. గవర్నమెంట్లో అయినా కలవచ్చు, ప్రైవేట్లో అయినా కలవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి 5,000 పల్లెటూరి జనాభాకు ఒక అలోపతి క్లినిక్ను ఏర్పాటు చేశాయి. వారిని కలిసినా కూడా వారు దగ్గరలోని డిస్టిక్ హాస్పిటల్కి రెఫర్ చేసి టీబీ పరీక్ష చేయిస్తారు. త్వరగా రోగ నిర్ధారణ అవుతుంది.
Very good sir. Sir, క్షయ లేదా tuberculosis ఈ వ్యాధి బారిన సగటున మన భారతదేశంలో ఎంతమందిని బారిన పడుతున్నారు సార్? అదేవిధంగా ఇంగ్లాండ్ లాంటి దేశాలతో పోలిస్తే ఈ టీబీ కేసులు మన దగ్గర ఎక్కువగా ఉండటానికి గల కారణాలు ఏమిటి సార్?
2023 సంవత్సరంలో భారతదేశంలో దాదాపు 25 లక్షల మంది టీబీ రోగం బారిన పడ్డారు.
వారిలో దాదాపు 90,000 మంది చనిపోయారని గణాంకాలు చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వస్తే లక్ష జనాభాకు దాదాపు 160 మంది టీబీ పేషెంట్లు టీబీ రోగం వచ్చి చికిత్స తీసుకున్నారు. అదే ఆల్ ఇండియా ప్రకారం అయితే లక్ష జనాభాకు 180 మంది టీబీ పేషెంట్లు ఉన్నట్టు గణాంకాలు చెబుతున్నాయి. అదే డెవలప్డ్ కంట్రీస్ ఇంగ్లాండ్ లాంటి దేశంలో లక్ష జనాభాకు 7 మంది మాత్రమే టీబీ వ్యాధి బారిన పడ్డారు. ఇంగ్లాండ్తో పోలిస్తే మనం దాదాపు 10 రెట్లు ఎక్కువ మంది టీబీ వ్యాధి బారిన పడుతున్నాము. దానికి ప్రధాన కారణం టీబీ లక్షణాలు ఉన్నవాళ్ళు అలోపతి డాక్టర్ని కలవడంలో ఆలస్యం చేయడమే. దానివల్ల ఏమవుతుందంటే పుట్టిన పిల్లవాడికి శరీరంలో టీబీ బ్యాక్టీరియా ఉండదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇంట్లో వాళ్ళు కానివ్వండి, దగ్గరలో చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, ఎవరికైతే ఊపిరితిత్తులలో టీబీ ఉండి దగ్గుతారో టీబీ క్రిములు గాలిలోకి చేరి పుట్టిన పిల్లలు 6 నెలలకో సంవత్సరానికో 2 ఏళ్ళకో అవి పీల్చుకుంటారు, వాళ్ళ శరీరం లేకపోతాయి. అవి సంవత్సరానికైనా రోగం కలుగజేయచ్చు, 20 సంవత్సరాల తర్వాత అయినా కూడా ఆ వారిలో రోగం కలుగజేయచ్చు. సో 15 రోజులు దగ్గున్న వాళ్ళను టీబీ ఉంది అని నిర్ధారణ చేసి మందులు ఇచ్చి నయం చేస్తే సమాజంలో వ్యాప్తి తగ్గుతుందండి. గణాంకాల ప్రకారం భారతదేశంలో 100కి 40 నుంచి 50% మంది ప్రజల శరీరాలలో టీబీ క్రిములు లేటెంట్ స్టేజ్, నిద్రావస్థ స్టేజ్లో ఉన్నాయి, రోగం కలుగ చేయకుండా కట్టడి చేయబడి ఉన్నాయి. అదే ఇంగ్లాండ్ లాంటి దేశాలకు వెళ్తే టీబీని 15 రోజుల లోపలే వాళ్ళు డయాగ్నోస్ చేసి నిర్ధారణ చేసి వైద్యం చేసి నయం చేస్తారు. కాబట్టి వారికి జనాభాలో 1% 2% జనాభాలో కూడా ఆ టీబీ బ్యాక్టీరియా లేకుండా పోయింది. సో ఇది ప్రజలు గవర్నమెంట్ కానీ డాక్టర్ కానీ ఇంటింటికి వెళ్ళేదానికి సాధ్యం కాదు. ప్రజలు వాళ్ళకున్న లక్షణాలుని బట్టి 15 రోజులు దగ్గు ఉంది అంటే డాక్టర్ను కలవాలి, గవర్నమెంట్ కావచ్చు ప్రైవేట్ కావచ్చు. ఆ విధంగా చేస్తే సంవత్సరం సంవత్సరం పుట్టిన కొత్త పిల్లలలోకి టీబీ క్రిములు చేరకుండా ఉంటాయి. ఆ విధంగా 10-15 సంవత్సరాలలో టీబీ క్రిములు లేని ప్రజల సంఖ్య పెరిగిపోతుంది. టీబీ క్రిములు శరీరంలో ఉన్న ప్రజల సంఖ్య చాలా తగ్గిపోతుంది. టీబీ శరీరంలో టీబీ క్రిమే లేకుంటే టీబీ రోగం వచ్చే అవకాశము తగ్గిపోతుంది.
Very good sir. Tuberculosis సంబంధించిన చక్కటి విషయాలు సార్, లక్షణాలు కావచ్చు, వైద్యం కావచ్చు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, ఎలా సంక్రమిస్తుందని, ఎలా అధిగమించాలి, ఇలాంటి అంశాల పట్ల అతి తక్కువ సమయంలో విలువైన సమాచారాన్ని అందించినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
SHO TV ప్రేక్షకులకు ధన్యవాదాలండి.